Hi, hello friends, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు నేను మా గరువు దగ్గర అయితే వచ్చాను. ఎందుకంటే ఇక్కడ సోళ్ళు అండ్ వరి అనే పంటలు అనేది ఇక్కడ వేయడం జరిగింది. సో అందుకే ఇక్కడ కాపలు కాయడానికి అయితే వచ్చాను అనమాట. అండ్ ఎందుకు ఇక్కడ కాపలు కాయడానికి వచ్చానంటే, ఈ ఇప్పుడిప్పుడే కాస్తున్న సోలుని కోతులు వచ్చి తినేస్తున్నాయి అన్నమాట. అంటే I mean monkeys, ఈ మంకీస్ వచ్చి తినేస్తున్నాయి. సో ఉదయాన్నే వచ్చేసి ఈ సోళ్ళకి అయితే కాపలు కాయడానికి వచ్చాం. ఎందుకంటే ఈ చుట్టుపక్కల మొత్తం సోళ్ళు వేస్తున్నాం, అవతల పక్క వరి వేస్తున్నాం అన్నమాట. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే కాస్తున్నాయి కాబట్టి సో ఇలాగైతే ఉంది. ఇది కొన్ని రోజులు పోతే మనకు పంట చేతిలోకి వస్తుంది. సో ఇలాంటిది ఈ పైన ఉన్న ఇది కోతులు వచ్చి తినేస్తున్నాయి. సో అందుకే ఎర్లీ మార్నింగ్ అయితే ఇక్కడ రావడం జరిగింది. సో కోతులే కాదు, అప్పుడప్పుడు ఎద్దులు ఆవులు వచ్చి కూడా తినేస్తుంటాయి అన్నమాట. సో అందుకే ఇక్కడ ఉదయం నుంచి సాయంత్రం వరకు కాపలు అనేది ఉండాలన్నమాట. సో సోళ్ళు అయితే ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్, చూడండి. సో ఫ్రెండ్స్, ఈ సంవత్సరం సోళ్ళు అనేది రెండు రకాల సోళ్ళు వేసామన్నమాట. ఒకటేమో ఇలా ఉన్నాయి, ఇంకొకటి పెద్ద పెద్ద కాస్తాయన్నమాట. ఇది అయితే పెద్ద రకం సోలు కాబట్టి ఈ విధంగా ఉన్నాయి. సో ఇది చాలా పండడానికి లేట్గా అవుతుంది అన్నమాట పండడానికి. రెండు సోళ్ళు ఒకేలాగా ఉంటాయి, కాకపోతే పంట అనేది పైది చాలా తొందరగా వస్తుంది. ఇది మాత్రం పెద్ద రకం సోలు కాబట్టి ఇది పంట కొంచెం లేట్గా వస్తుంది. లేట్గా అంటే మరింత లేట్గా రాదు, ఒక నెల 2 నెలల లేట్ మాత్రమే దీనికి దానికి డిఫరెన్స్. సో పైన ఎలాగుంది అనేది అది చిన్న రకమైన సోళ్ళు చూపిస్తాను. అలాగే కొన్ని చోట్ల అయితే పాములు అయితే తిరుగుతుంటాయి అనమాట. సో అందుకే జాగ్రత్తగా నడుచుకుని వెళ్ళాలి, లేకపోతే పాములు అనేది కాటేస్తాయి. సో ఇలాగైతే ఉన్నాయి గట్లు అయితే చాలా చిన్న చిన్నవి ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. సో ఇక్కడ ఇదైతే రెండో రకమైన సోళ్ళు అనమాట. చాలా పంట అనేది ఎర్లీగా రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఇందాక చూపించింది అయితే అది పెద్ద రకమైన సోలు, పంట కొంచెం లేటుగా వస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది అయితే పండడానికి రెడీగా ఉన్నాయి. ఇంకొక 2-3 వారాల్లో పండిపోద్ది అన్నమాట. ఇదిగోండి ఆల్రెడీ ఇది అయితే పండినట్టే కనిపిస్తుంది. సో ఈ విధంగా అయితే ఉంటాయి. సో ఈ 2 రోజులు విపరీతంగా గాలి వల్ల కొంచెం ఇటు అటు అయిపోయింది అన్నమాట. కిందన వాలిపోవడం జరిగింది. సో వాలిపోయింది ఎలాగుంది అనేది పై పొలంలో అయితే ఉంది, అది చూపిస్తాను. ఇంకో రెండో రకం సోలు అనమాట, చిన్న రకమైన సోలు, అందుకే చాలా ఎర్లీగా కాస్తుంది. పెద్ద రకమైన సోలు అయితే కిందన చూపించాను కదా ఇందాక, అది మాట. సో ఇప్పుడు ఈరోజు కోతులు తినడానికి వస్తాయో లేదో తెలీదు. కోతులు వస్తే మాత్రం కోతులు కూడా ఈరోజు వీడియోలో చూపిస్తాను. కోతులు రాకపోతే చూపించలేను కానీ. సో ఉదయం నుంచి సాయంత్రం ఇక్కడే కాపలుగా ఉండాల్సిందే. ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ కాబట్టి జర్కిన్ వేసుకుని వచ్చాను అనమాట. చాలా చలి విపరీతంగా ఉంది.
సో గుడిసె అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇప్పుడైతే విపరీతంగా ఎండ కాస్తుంది ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇప్పుడు 10 o'clock అయింది కాబట్టి నా క్యారేజ్ అయితే వచ్చింది. క్యారేజ్ అంటే ఇప్పుడు నేను ఉదయం 6 o'clockకి మా పొలం దగ్గర రావడం జరిగింది కాబట్టి నా క్యారేజ్ అయితే ఇప్పుడు మా ఇంట్లో వాళ్ళు తీసుకురావడం జరిగింది. ఇక్కడ అన్నము అండ్ కూర ఉంటుంది. నా వాటర్ బాటిల్ కూడా ఇదిగోండి. అండ్ ఇక్కడ గొడుగు కూడా పెట్టి ఉన్నాం. గొడుగు ఎందుకంటే చిన్న చిన్న వర్షాలు వచ్చినప్పుడు అలాగా కిందకి వెళ్ళినప్పుడు గొడుగు పట్టుకుని వెళ్తాం అనమాట. ఈ యొక్క గుడిసె ఎందుకనేది ఇక్కడ పొలంకి వచ్చినప్పుడు వర్షాలు గట్రా పడిన తర్వాత ఇక్కడ వచ్చి ఉండడానికి ఇక్కడ గుడిసె అనేది ఇలాగా వేసుకోవడం జరుగుతుంది మా యొక్క గిరిజన ప్రాంతంలో. ఆ గుడిసె దగ్గర మంట అయితే వేసి ఉండడం జరిగింది. సో ఇదిగో గైస్, ఇదైతే మంట, పెద్ద డుక్క లాంటిది తెచ్చి ఇక్కడ మంట పెట్టడం జరిగింది. అండ్ ఇక్కడ ఎందుకంటే చలికి, ఉదయం వచ్చినప్పుడు చలికి ఇలాగ కాచుకుని ఉండడానికి మంట అయితే పెట్టడం జరుగుతుంది. సో పైన అయితే జొన్న పొత్తులు ఉన్నాయి, అక్కడ కోతులు వచ్చి అప్పుడప్పుడు తినేస్తుంటాయి. సో ఆ మధ్యాహ్నంకి మనం ఆకలేసిన తర్వాత ఆ జొన్న తెచ్చి ఇక్కడ కాచుకొని తినొచ్చు అనమాట. సో అందుకే మంటలు ఇవి అవి పెట్టుకుని ఉంటాం.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే వర్షం పడుతుంది అనమాట లైట్గా. సో చెప్పాను కదా వర్షం పడితే ఇక్కడ దూరిపోతాం అనేసి, ఇప్పుడైతే ఇక్కడ దూరిపోతాను అనమాట.
సో చినుకులు పడుతుంది ఇప్పుడు. సో ఫ్రెండ్స్, ఇదైతే కోతులు నక్కలు వచ్చినప్పుడు ఇది తోలడానికి అనమాట ఇది ఉపయోగిస్తాం. దీనికి మా భాషలో అయితే, ఒడియా భాషలో అయితే గొప్పేనా అంటారు, గొప్పేనా. నేను కూడా ఫస్ట్ టైం యూజ్ చేస్తున్నాను ఇది. సో ఇది ఉంది కదా ఫ్రెండ్స్, ఒక రాయి తీసుకుంటాం, ఇక్కడ పెట్టుకుంటాం. కోతులు వచ్చిన తర్వాత, అంటే నాకు తెలియదు, సరిగ్గా కొట్టకపోతే మనకే తగిలేస్తుంది. ఇలాగైతే కదా, ఇలాగ ఇట్లా ఇలాగ ఇలాగ ఇట్లా ఇలాగ ఇలా వదిలేయాలన్నమాట. ఈ విధంగా అయితే చేసి కోతులకైతే తరమడం కోసం, దానికి కొట్టడం దీనికి కాదండి, జస్ట్ భయపెట్టడానికే ఇది ఉపయోగిస్తాం. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే 2:30 అవుతుంది, మధ్యాహ్నం 2:30 అవుతుంది. సో అందుకే ఓ రెండు జొన్న తీసుకెళ్ళి కాల్చుకుందామని జొన్న తోటకైతే వచ్చాను, చూడండి. సో ఫ్రెండ్స్, ఇది ఎందుకని చూస్తున్నారా, ఇలా కొట్టడానికి అనమాట. ఎందుకంటే కోతులు నక్కలు ఇక్కడ తోట దగ్గర వచ్చేస్తుంటాయి కాబట్టి ఇది ఇలా శబ్దం చేస్తుంటే ఇక్కడికి మనుషులు ఉన్నారనేసి తెలిసి ఈ చుట్టుపక్కల అయితే రావు. అందుకే ఈ డబ్బా అయితే కట్టుకుని ఉన్నాం అనమాట. సో ఇప్పుడు ఆకలేసింది కాబట్టి రెండు జొన్న పొత్తులు అయితే తీసుకెళ్ళి కాల్చుకుని తిందాం. సో ఏది ముదిరిందో ఇలా చూసుకుని, ఓకే, ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే జొన్న అనమాట. ఇప్పుడు తీసుకెళ్ళి కాల్చుకుని తినాలి.
ఇదిగోండి ఫ్రెండ్స్, రెండు రెండు సరిపోతాయి ఇలా మాకు. తీసుకెళ్ళి కాల్చుకొని ఇప్పుడు తినొచ్చు ఇది. ఇప్పుడైతే జొన్న రెండు ఇరిపాం కదా, సో ఈ విధంగా అయితే ఒలుచుకోవాలన్నమాట. ఈ విధంగా ఒలుచుకొని కాల్చుకొని తింటే, అప్పుడే ఇరిచేసి కాల్చుకొని తింటే సూపర్గా ఉంటుంది అనమాట. ఓకే, సో పెద్ద పెద్దవి అయితే ముందు ఇరిచేసారు ఫ్రెండ్స్. సో చిన్న చిన్నవి అయితే ఉన్నాయి. ఇది అనమాట జొన్న, ఇప్పుడే కోసిన తాజాగా ఫ్రెష్గా ఉన్న జొన్న ఇది. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మంట అయింది కాబట్టి ఇప్పుడు జొన్న అయితే వేసేద్దాం ఒకటి. ఓకే అనమాట, జొన్న ఈ విధంగా అయితే కాల్చుకుని తినాలన్నమాట. అండ్ ఉడకబెట్టుకుంటే చాలా చాలా బాగుంటది. ఈ విధంగా జొన్న అయితే కాల్చే విధానం అంటారు. మంట అనేది ఆరిపోతుంటది కాబట్టి ఈ విధంగా అయితే ఊదాలి. ఏ విధంగా అంటే, సో ఈ విధంగా అయితే ఊదాలి ఫ్రెండ్స్, కాలిపోద్ది కాబట్టి. ఓకే, కాలిన దగ్గర ఈ విధంగా అయితే చేయాలి. ఇలాగా ఇటు అటు తిప్పాలి, ఎందుకంటే ఏకంగా కాలిపోయింది అనుకో మళ్ళీ టేస్ట్ పోద్ది, మాడిపోద్ది అన్నమాట. ఓకే, ఇదైతే మనకు కాలిపోయింది అనమాట. కాలింది ఈ విధంగా అయితే ఉంటాయి. మంటలో ఉన్న పొగ అయితే నా కళ్ళకు దూరిపోయింది. ఈ విధంగా అయితే రెండు కాల్చడం జరిగింది. సో ఇప్పుడైతే మనం తినొచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇద్దరు ఉన్నాం కాబట్టి చెరో రెండు జొన్న ముక్కలు ఇద్దరికి అనమాట. సో జొన్న అయితే ఇప్పుడు చాలా చాలా బాగుంది. ఎలాగుంది జొన్న?
చాలా బాగుంది.
చాలా బాగుంది. చూసారా గైస్, ఈ విధంగా మేమైతే పొలంలో గరువుల్లో కాపలు కాయడానికి వచ్చిన తర్వాత ఈ విధంగా అయితే మేము చేసుకుంటాం అనమాట. సో మీరు మీ ఏరియాలో ఏ విధంగా ఇలాగా ఇక్కడికి వచ్చిన తర్వాత టైం పాస్ ఎలా చేసుకుంటారు అనేది మాకు కమెంట్స్లో చెప్పండి. సో ఫ్రెండ్స్, ఈరోజు మా గుడ్ లక్ ఏంటంటే ఉదయం 6 గంటలకి వచ్చి సాయంత్రం 3:30 అవుతుంది కానీ ఒక కోతి రాలేదు, ఒక ఎద్దు రాలేదు, ఏటి కూడా రాలేదన్నమాట. సో కొన్నిసార్లు అయితే మా జొన్నలు చాలా తినేసి, ఆల్రెడీ తినేసింది. ఈ విధంగా పంటలు పండించుకుంటే ఈ విధంగా మనం కాపలు కాయాలన్నమాట. చాలా ఈరోజు క్లైమేట్ కూడా చాలా చాలా బాగుంది వెదర్. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.